హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మనము మిల్మేకర్ పకోడి ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దామండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం అని చెప్పేసి అని నేను ఒక కప్పు మీడియం సైజ్ మిల్ మేకర్ని తీసుకున్నానండి. వాటిని గిన్నెలో వేసుకొని మనము బాగా కాచినటువంటి వాటర్ని ఇందులోకి వేయాలి. పది నిమిషాల వరకు మనము ఈ మిల్ మేకర్స్ని ఆ వాటర్లోనే, హాట్ వాటర్లోనే మనము వదిలేయాలన్నమాట. ఆ హాట్ వాటర్లో ఒక టెన్ మినిట్స్ వరకు ఈ మిల్ మేకర్లు అనేవి అలాగే ఉంచి ఉండనివ్వాలి. బాగా అందులోనే బాగా నానిపోతాయి అన్నమాట. అలా నానిన తర్వాత మనము ఒక జాలరీ తీసుకొని అందులో నుంచి మన మిల్ మేకర్స్ని సపరేట్ చేసుకోవాలి. దాని తర్వాత నార్మల్ వాటర్ ఉంటాయి. నార్మల్ వాటర్ని తీసుకొని అందులోకి వేసుకొని మనము బాగా చేత్తో కదుపుతూ అందులో ఉన్నటువంటి వాటర్ని అన్నింటినీ కూడా పిండేసేయాలన్నమాట. చూస్తున్నారు కదా, బాగా చేత్తో అనేసి మనం ఆ మిల్ మేకర్లో ఉన్నటువంటి ఆ వాటర్ని అన్నింటినీ చేత్తో బాగా పిండేసేయాలన్నమాట. మరీ గట్టిగా అదమకూడదండి, ఎందుకంటే ఆల్రెడీ మిల్ మేకర్స్ బాగా నానినాయి కాబట్టి అంతా ముద్ద ముద్దలాగా అయిపోకుండా మనము చేత్తోనే అలాగా గట్టిగా పిండాలన్నమాట. చూస్తున్నారు కదా, బాగా స్మూత్ అయిపోయాయి హాట్ వాటర్లో వేసాం కాబట్టి. అలా వేసిన వాటిని ఒక గిన్నెలో వేసుకొని అందులోనికి మనము ఒక కప్పు బియ్యపిండి, శనగపిండి, కార్న్ఫ్లోరు, మైదా అన్నీ ఒక్కొక్క స్పూన్ చొప్పున తీసుకున్నానండి. సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదు. అలాగే ఒక మనము అందులోనికి కారం పొడి, ఉప్పు, గరం మసాలా, చికెన్ మసాలా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అలా వేసుకొని మనం ఈ ఉప్పు కారం అంతా వేసాం కదా, వాటిని పట్టడానికి వాటిని మిల్ మేకర్స్కి పట్టడానికి కొద్దిగా లైట్గా మనము వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, మనము ఆ పిండిను మనం వేసుకున్న ఉప్పు కారం అంతా కూడా వాటికి పడితే సరిపోతుంది. వాటిని పక్కన పెట్టేసుకొని ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి మిల్ మేకర్స్ ఉన్నాయి కదా, వాటిని ఇలా విడివిడిగా మనం ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మనము సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి, ఎక్కువసేపు ఏం పట్టదు. మిల్ మేకర్స్ తొందరగానే డ్రై మీ ఫ్రై అయిపోతాయి అన్నమాట. కాబట్టి మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఉప్పు కారం అంతా పట్టడానికి కోసం అని చెప్పేసి అని కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకున్నాం కదా, వాటినన్నిటిని ఇందులో వేసేసి డీప్ ఫ్రై చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనము సైడ్ చేసి సైడ్కి తీసేసుకొని టమోటా సాసు, చిల్లీ సాస్తో మనము సర్వ్ చేసుకుంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మనము నాన్ వెజ్ తినని టైంలో మనము పిల్లలకి ఇలా చేసి పెడితే పిల్లలకి నోటికి రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you so much for watching.